మన తెలుగు సినిమా గర్వించదగ్గ నటుల్లో ఒకరైన మెగాస్టార్ చిరంజీవి హీరోగా నటిస్తున్న లేటెస్ట్ చిత్రాల్లో దర్శకుడు అనిల్ రావిపూడి కలయికలో తెరకెక్కుతున్న చిత్రం ఒకటి మన ముందుకు అతి త్వరలో రాబోతూ ఉంది. మెగాస్టార్ చిరంజీవి కెరియర్లో 157 సినిమాగా తెరకెక్కుతున్న ఈ యొక్క చిత్రం నుంచి నేడు చిరంజీవి పుట్టినరోజు కానుకగా అదిరిపోయే ట్రీట్ను మేకర్స్ ప్రామిస్ చేశారు. ఇక అనుకున్నట్లుగానే ఆ సాలిడ్ గ్లిమ్స్ వచ్చేసింది. ఇక ఈ యొక్క చిత్రానికి Mana ShankaraVaraprasad Garu అనే టైటిల్ను కూడా లాక్ చేసి అనౌన్స్ చేసింది చిత్రబృందం. అయితే ఈ యొక్క గ్లిమ్స్లో మాత్రం అనిల్ రావిపూడి చిరంజీవిని విజ్డన్ బ్యాక్డ్రాప్లో ఇంట్రడ్యూస్ చేయడం అనేది హైలైట్ అని చెప్పాలి. ఇక బ్లాక్ సూట్లో మెగాస్టార్ చిరంజీవి తన మార్క్ స్వాగ్తో నడుచుకుంటూ వస్తుంటే తన అభిమానులకు రెండు కళ్ళు సరిపోవు అనే రీతిలో కనిపిస్తూ ఉన్నారు. దీంతో పాటు రౌడీ అల్లుడు సినిమా సాంగ్ స్కోర్స్ను బీమ్స్ మిక్స్ చేయడం ఫ్యాన్స్కు మరింత ఇంపాక్ట్ కలిగించేలా ఉందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఇన్ని ఉన్నప్పటికీ ఇంకొక అంశం కూడా ఉంటే బాగుండు అని గ్లిమ్స్ నిండుగా ఉండేది అని అనిపిస్తూ ఉంది. ఇక అనిల్ రావిపూడి కాంబినేషన్ అంటేనే కామెడీ. ఇక ఇలా ఈ యొక్క గ్లిమ్స్లో మెగాస్టార్ మార్క్ అన్నయ్య సినిమాలో తరహా చిన్న కామెడీ బిట్ ఉన్న ఈ యొక్క గ్లిమ్స్ ఇంకెక్కడికో వెళ్ళిపోయేది. మొత్తానికి మాత్రం వచ్చే ఏడాది సంక్రాంతికి మెగా బ్లాస్ట్ గట్టిగానే వర్కౌట్ అయ్యేలా కనిపిస్తూ ఉంది. ఇక ఈ యొక్క చిత్రానికి వెంకీ మామ వాయిస్ ఓవర్ అందించగా సాహు గరకపాటి ఈ యొక్క చిత్రాన్ని నిర్మిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క మూవీలో మెగాస్టార్ చిరంజీవి సరసన నయనతార హీరోయిన్గా నటిస్తూ ఉండగా భీమ్స్ సిసిరోలియో సంగీతాన్ని అందిస్తూ ఉన్నారు. ఇక షైనీ స్క్రీన్ బ్యానర్పై ఈ యొక్క మూవీని అత్యంత భారీ బడ్జెట్తో వచ్చే ఏడాది సంక్రాంతి కానుకగా జనవరి 12వ తేదీన విడుదల చేయబోతున్నట్లు తెలుస్తూ ఉంది. ఇక తాజాగా విడుదల చేసిన ఈ యొక్క టైటిల్ టీజర్ మాత్రం ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉంది. అయితే ఈ యొక్క టైటిల్ టీజర్ను ప్రత్యేకంగా థియేటర్లో వేసుకొని సందడి చేస్తున్న కొన్ని ఫోటోలు, వీడియోలు కూడా సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెటింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అయితే మెగాస్టార్ చిరంజీవి డైహార్డ్ ఫ్యాన్స్ ప్రత్యేకంగా Mana ShankaraVaraprasad title టీజర్ను వారు ప్రత్యేకంగా థియేటర్లో వేసుకొని వీక్షిస్తున్న యొక్క ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా నెటిట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి.